Movie చాలా బాగుందండి, చాలా చాలా ఫెంటాస్టిక్ అనిపించింది. ఫస్ట్ హాఫ్ అయితే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయింది. సెకండ్ హాఫ్ సెకండ్ హాఫ్ అయితే కొద్దిగా కొద్దిగా అంటే కొద్దిగా డౌన్ అయింది.
మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటే యాక్టింగ్ లో సార్?
బట్ తో బీజిఎం అయితే బాగా ఇచ్చారు, చాలా బాగా ఇచ్చారు. భాస్కర్ గారి డైరెక్షన్ లో కొత్త యాంగిల్ కనబడింది.
సార్, మీ ఎక్స్పీరియన్స్
హీరో హీరోయిన్ కెమిస్ట్రీ అది బాగుంది.
ఆ పర్లేదు, బాగా బాగా వర్కౌట్ అయింది.
ఎందుకు మీరు
ఎక్కువ సిద్ధు వన్ మ్యాన్ షో అని చెప్పుకోవచ్చు. భాస్కర్ సార్ రైటింగ్ కూడా వెనకాల చాలా బాగా వచ్చింది.
ఫ్యామిలీతో చూడొచ్చు, ఓన్లీ యూత్ కి?
లేదు, ఫ్యామిలీ చూడొచ్చు, క్లీన్ ఫ్యామిలీ అంటే ఏ రివ్యూస్ ని పట్టించుకోకుండా థియేటర్కి వచ్చి వాచ్ చేయొచ్చు.
ప్రకాష్ రాజ్ హీరోది సీక్వెన్సెస్ ఎలా ఉన్నాయి?
సార్, మీరు మీ యాక్టింగ్ ఎలా ఉంటుంది సార్?
బాగుందండి. ప్రకాష్ రాజ్ గారి యాక్టింగ్ కూడా చాలా బాగా చేశారు. సో
డబ్బులు ఎలా ఇచ్చారు సార్ మీకు డైరెక్ట్
ఒక్క నిమిషం అమ్మా.
ప్లస్ ప్లస్ పాయింట్స్ ఏంటంటే main
plus point main music అండి, and Siddhu performance. Overall boring ఎక్కడ అనిపించదు, చాలా స్మూత్ గా వెళ్ళిపోతుంది. సో
డైరెక్టర్ భాస్కర్ గారికి మా- చాలా ఏళ్ల తర్వాత హిట్ వచ్చింది అనుకోవచ్చు.
అది ఆయన కంబ్యాక్ అనే చెప్పుకోవచ్చు అండి అది. సో ఆయనకి మంచి మంచి జానర్ ఈసారి తీశారు అది.
కమ్బ్యాక్ కా మీరు స్టార్టింగ్ ఆ గోపీచంద్ starting.
Okay, thank you.
మీరు చేసారా మూవీలో?
ఆ చిన్న రోల్ ఉందండి నాకు అందులో.
మీకు ఎంత ఇచ్చారు?
యా, లేదు
ఫస్ట్ హాఫ్ లో వస్తారా? ఫస్ట్ హాఫ్ లో వస్తారా, సెకండ్ హాఫ్ లో వస్తారా?
ఏదండి?
ఫస్ట్ హాఫ్ లో వస్తారా, సెకండ్ హాఫ్?
ఆ ఫస్ట్ హాఫ్ ఒక సీన్ లో ఉంటాను నేను యాక్చువల్లీ.
ఫ్రెండ్ క్యారెక్టర్ మీరు?
లేదు లేదు, ఒక ఇంటర్వ్యూర్ కింద ఉంటాను నేను యాక్చువల్లీ.
ఆ, దానికి ఎంత ఇచ్చారు సార్?
అది thank you అండి.
డెబ్యూ మూవీ మీది ఇది?
ఫస్ట్ మూవీ అండి ఇది.
All the best.
Thank you, thank you.